మీకోసం ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను. నాతో పాటు ఈ ప్రార్థనలు ఏకీభవిస్తారా? అత్యున్నతమైన సింహాసనముపై ఆసీనుడవైన మా ప్రభువా, నీ ఘనమైన నామమునకు స్తోత్రాలు. ఈరోజు సజీవంగా ఉన్నాము అనంటే అది కేవలము నీ యొక్క కృప వలన మాత్రమే. దేవా, ఈరోజు మేమందరము ఒక చోట లేకపోయినా మీరు మాకిచ్చిన ఈ అవకాశమును బట్టి నీ సన్నిధిలో నిలిచే భాగ్యము నీకు ఇస్తును అని మీరు వాగ్దానం ఇచ్చినట్లుగా అయా మమ్మల్ని అందరూ కూడా నీ సన్నిధిలో నిలిచే కృపను మాకిచ్చారు, ప్రార్థించే కృపను మాకిచ్చారు, నీతో మాట్లాడే ఒక గొప్ప అవకాశమును మీరు మాకిచ్చారు. ఎంతోమంది ఈరోజు చూడాలని ఆశపడ్డారు, కానీ కొంతమంది మా మధ్యన లేరు ప్రభువా. కానీ మమ్మల్ని సజీవులుగా ఉంచి నీతో మాట్లాడే ఒక గొప్ప అవకాశం మాకు ఇచ్చినందుకు నీకెన్నో స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభువా. ఎంతమంది బిడ్డలైతే విశ్వాసముతో ఈ ప్రార్థనలు ఏకీభవించారో ప్రతి ఒక్కరిని దీవించుమని, అయా మేము చేసిన ప్రతి పాపమును క్షమించి, అయా ఇదిగో మాకు మీకు మధ్య నీ పాపమనే అడ్డుగోడను తొలగించి నీ పరిశుద్ధమైన రక్తమును అయా మా మీద ప్రోక్షించి మమ్మల్ని పరిశుద్ధపరచమని అడుగుతూ ఉన్నాం. మేము హృదయపూర్వకంగా మేము చేసిన తప్పులను నీ సన్నిధిలో ఒప్పుకుంటున్నాం. అయా ఎంతమంది బిడ్డలైతే అయా వారికున్న ఇబ్బందులను బట్టి, సమస్యలను బట్టి నీ సన్నిధిలో కన్నీరు విడుస్తున్నారో ఇప్పుడే గొప్ప విడుదల వారికి దయచేయండి. ఎందుకంటే మా సహాయకుడవు నీవే, నేను నీకు తోడై ఉన్నాను, నీవు భయపడొద్దు అని వాగ్దానం ఇచ్చిన దేవుడవు. ఈరోజు మేము పడుతున్న భయములన్నిటిలో నుండి మమ్మల్ని విడుదల చేయమని అడుగుతున్నాం. అది ఆర్థికపరమైన ఇబ్బందులు కావచ్చు, అనారోగ్య సమస్యలు కావచ్చు, కుటుంబంలో సమస్యలు కావచ్చు, కోర్టు కేసుల వల్ల సమస్యలు కావచ్చు, అయా ఇంకా ఇతరత్ర కారణాల వల్ల ఏ సమస్యల వల్ల అయితే నీ బిడ్డలు ఇబ్బంది పడుతున్నారో, ఏ సాతాను శోధనల వల్ల అయితే అయా వారు నలిగిపోతున్నారో, ఇప్పుడు నీ సన్నిధిలో వారి భారాలు విడిచిపెడుతూ ఉండగా విడుదలను దయచేయమని అడుగుతున్నాం. ఈ రోజంతటిలో కూడా మీరు తోడై ఉండి నీ కృపచేత ప్రతి ఒక్కరిని ఆదరించమని అడుగుతున్నాం. వారు చేయు ప్రతి పనిని దీవించమని, ఎవరెవరు నూతన కార్యాలు తలపెట్టారు, ఎవరెవరు ఎగ్జామ్స్ రాస్తున్నారు, రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తున్నారు, అయా ఎవరెవరైతే నీ సన్నిధిలో నీ సహాయం కోసం ఎదురు చూస్తున్నారు, ఇప్పుడే వారికి నీవు నిండైన మేలులు, అయా విడుదల, విమోచన, నీ ఆత్మను కృమ్మరించి సహాయము దయచేయమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.